హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నా దగ్గర అయితే ఇవి రెండు ఫుట్స్ ఉన్నాయండి, పైపింగ్ చేసే ఫుట్స్. ఇది వచ్చి జిప్పర్ ఫుట్టు ప్లస్ సింగిల్ పాదం లాగా యూజ్ అవుతుందన్నమాట. వైట్ మెషిన్స్కి మాత్రమే. అదే సింగరు, ఉషా, బ్రదరు అలా మిషన్లకు పనిచేస్తాయండి. ఈ రెండు మామూలు నార్మల్ మిషన్లకు అయితే పనిచేయవు. ఇది కూడా అండి బోత్ సైడ్స్ మనము పైపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక గాడి ఉంది కదండి, ఈ గాడిలో నుంచి చేసుకోవచ్చు, ఈ గాడిలో నుంచి చేసుకోవచ్చు. ఇది మిషన్కి ఫిక్స్ చేసేస్తే, ఇక్కడ మిషన్కి ఫిక్స్ చేసేస్తే రెండు సైడ్లు మనం దీనిలో పైపింగ్ చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకుంటాము, ఎలా వస్తుందని ఈరోజు వీడియోలో చూపిస్తానండి. అలాగే ఇక్కడ ఒక బ్లౌజ్కి అయితే మనము ఈ ఫుట్స్ పెట్టుకొని మనం పైపింగ్ చేసుకున్నామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది. ఇది ఎలా చేసామనేది మీరు మన వీడియోలో చూసేయండి. ఈ బ్లౌజ్కి అయితే thread piping వేసుకోబోతున్నామండి. నెక్కుకి పైపింగ్ కోసము మీకు నచ్చిన క్లాత్ తీసుకోండి. దానికి ఇలా స్కేల్ వెడల్పుతో లైన్లు, క్రాస్గా లైన్లు ఇక్కడ చూపించినట్టుగా ఇలా గీసుకోండి. ఇలా గీసుకునేసి వాటి వెంబడి మనకి కావాల్సిన అన్ని పీసులు కట్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గానే గీసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకునేసి జాయింట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్ మిషన్లకు ఈ వైట్ హెడ్ కాకుండా బ్లాక్ హెడ్ ఉండే మిషన్లకు సింగిల్ పాదం అని వస్తుంది కదండి, అలాగనే ఈ మిషన్లకు కూడా ఇది జిప్పర్ ఫుట్ ప్లస్ సింగిల్ పాదం లాగానే ఇది మనకి ఉపయోగపడుతుందండి. ముందుగా నేను ఈ పీసులన్నీ ఇలా అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఒక సైడు మడిచి కుట్టుకుంటానండి, ఒక సైడు కొద్దిగా ఒక 2 పాయింట్స్ ఫోల్డింగ్ తోటి 2 పెట్టుకునేసి నేను ఒక సైడు మడత వేసేస్తున్నాను. ఇలాగా పీస్ అంతా కట్ చేసుకున్న కుట్టుకున్న పీస్ అంతా ఒక సైడు మొత్తము కుట్టేసుకోవాలి. జిప్పర్ ఫుట్టు పెడుతున్నానండి. నాకు ఎడమ పక్క అంచు మడిచి కుట్టుకున్నామండి. కుడి పక్కన ఈ దారం పెట్టుకునేసి కాస్త ఫోల్డ్ చేసుకుంటాము. ఫోల్డ్ చేసుకొని మనము ఫుట్టు కిందకు పంపించామంటే నీట్గా కుట్టుపడుతుందండి. ఈ పక్క ఇది ఉంది కదా, ఇక్కడ స్టీల్ ఎలా ఉందో ఈ పక్క కూడా అలాగే ఉంటుందండి. దాని పక్క నుంచి ఇప్పుడు బయటకు పంపిస్తున్నాము. చూడండి ఆ పక్క వస్తుంది, మీరు గమనించండి.
మామూలు మిషన్లలో సింగిల్ పాదం ఎలాగైతే యూస్ చేస్తామో ఇక్కడ కూడా అంతేనండి. ఇది ఆల్మోస్ట్ సింగిల్ పాదం లాగే అండి. దీనికి జిప్పర్ ఫుట్టు ప్లస్ సింగిల్ పాదం కూడా. మీరు చూడండి, ఇక్కడ టైట్గా వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు టైట్గా రాలేదంటే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కావాల్సినంత thread piping ఫస్ట్ చేసేసుకోండి. దీన్ని మనము ఎంత కుట్టుకోవాలనుకుంటున్నామో ఈ పక్క అంతకి ఇలా పెట్టేసుకునేసి, నేను కాస్త వదిలేసానండి. వదిలేసి ఇలా పెట్టేసి దీన్ని ఇలాగే అటాచ్ చేసుకుంటూ పోవాలి. ఇంకా దీన్ని నీట్గా ఇలా పెట్టుకునేసి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది ఈజీ మెథడ్ అండి మనకి కుట్టేదానికి. ఇలాగా మనకి ఎంత కావాలనో అంత నుంచి ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. దారం వెంబడే మనకు కుట్టుబడాలండి. ఎడ్జ్ వచ్చేటప్పటికి కాస్త ఎక్కువ ఇలా కట్ చేసేసుకోండి. దీన్ని ఇలాగా కిందికి ఇలా మర్చేసేయండి. ఇక స్ట్రైట్గా ఇలా లాగేసేయండి, అంతేనండి. ఇలా పెట్టి కాస్త బిగినింగ్లో కూడా ఎండింగ్లో మాదిరే వేసుకోవాలండి. దీన్ని ఇలా మర్చుకునేసి బ్లాక్ దారంతో స్టిచ్ వేశారంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకుంటే చాలండి. ఇలాగ ఇక్కడ మర్చి కుట్టేసాం కాబట్టి దీన్ని కవర్ అయిపోయి నీట్గా ఉంటుందండి. లేదు మీకు ఓపిక ఉంటే ఈ పీసులు కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కట్ చేసుకోవడం లేదండి, గబుక్కున ఇక్కడెక్కడన్నా కట్ అయిందంటే ఇబ్బంది అవుతుంది. ఇక నల్లదారం మార్చేసుకుందాం. ఇలా మర్చుకుంటున్నామండి. ఇప్పుడైతే నేను ఇటు సైడ్కి బోనిస్తానండి. ఇటు సైడ్ వాటం రాదు కదా, అందుకు ఇటు సైడ్కి బోనిస్తాను. కాబట్టి ఈ ఫుట్టుని ఈ పక్కకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకునేసి ఈ నల్ల దాని మీదనే స్టిచ్ రానియాలండి.
అంతా నల్ల క్లాత్ మీదనే స్టిచ్ పడేటట్టు వేసేసుకోవాలండి. చిప్పర్ ఫుట్ కాకుండా మరి ఒక ఫుట్టు బోత్ సైడ్స్ కుట్టుకోగలిగే ఫుట్టు దీనిలో పెట్టేసుకున్నామండి. దారం అయితే దీని కింద నుంచి వెనక్కి లాక్కోవాలి. ఇలా పెట్టుకునేసి ఏ సైడ్ అయినా పంపించుకోవచ్చండి దారము. ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ గ్రూలో అయినా పంపించుకోవచ్చు. ఇటు సైడ్ వాటం ఉందండి, ఇటు సైడ్ పంపిస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇదైతే కాస్త ఫాస్ట్గా కుట్టుకోవచ్చండి. దాని ఇలా ఒక సైడ్ పడింది కదండి, ఇంకొక సైడ్ పెట్టి చూపిస్తాను. ఇటు సైడ్ పెట్టుకునేసి ఈ పక్క నుంచి కుట్టు కుట్టుకున్నామంటే ఇటు సైడు పైపింగ్ పడుతుందండి. ఇలా పెట్టేసి ఈ పక్క స్టిచ్ వేస్తున్నానండి. కట్ చేసేస్తున్నానండి. ఇక మీరు చూడొచ్చు, ఈ పక్క thread piping పడింది ఒక సైడ్కి, ఇక్కడ thread piping పడింది ఒక సైడ్కి. ఈ విధంగా రెండు సైడ్లు ఒకే ఫుట్టుతోటి వేసుకోవచ్చండి. దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఒక పైపింగ్ తీసుకున్నామండి. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ పడాలనుకోండి, ఏం లేదండి, మీరు చేయాల్సిన పని ఇది ఉంది కదండి. దీన్ని ఇలా కుట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసేయండి. దానిపైన నీట్గా పెట్టేయండి. దీన్ని ఇలా కవర్ చేసేయండి. ఇప్పుడు దీన్ని దీని కిందికి పంపించేద్దామండి. ఏ పక్కైనా పంపించుకోవచ్చు, మీకు చేయి వాటమి ఎలా ఉంటే అలా. ఇలా పంపించుకునేసి స్టిచ్ వేసేద్దామండి. ఇలా వేసాం కదండి. ఇప్పుడు చూడండి, ఇలాగా ఇన్విజిబుల్ పైపింగు వచ్చేస్తుంది. పెట్టేసుకునేసి దీనిలో నుంచే పోనీ చేయాలండి. పోనిస్తే మనకి ఇన్విజిబుల్ పైపింగు కంప్లీట్గా అదే పడిపోతుందండి. మనమేమి చేయాల్సిన పని లేదు దీనికి.
చూడండి, మనకేం క్లాతు పక్కకు రాకుండా ఇలాగా పైపింగ్ పడిపోతుంది. అదే మాదిరి ఈ పక్క కూడా చేసుకోవచ్చండి, ఏ పక్క అయినా కూడా చేసుకోవచ్చు మనము. ఇందాక ఈ పక్కకు పెట్టాం కదండి, ఇప్పుడు ఈ పక్కకు పెడతాము. మీకు ఎటు కావాలంటే అటు చేసుకునే వీలు ఉంటుందండి. ఇందులో ఈ పక్క పెడుతున్నానండి నేను. ఇందాక ఇటు సైడ్ పెట్టాను, ఇప్పుడు ఈ పక్కకు పెడుతున్నాను. మనము ఇందులో పంపించుకునే పద్ధతిలో కూడా ఉంటుందండి, టైట్గా పడాలనా లేకపోతే లూజ్గా పడాలనా అనేది. క్లాత్ లూజ్ ఉంటే కొంచెము స్టిఫ్గా ఉంటే బాగా పడతాయండి, ఇలా లూజ్ ఉంటే ఇది చూడండి ఎంత బాగా పడిందో. ఆ పక్క కూడా ఇలాగే పడుతుందండి. కాస్త దారం లూజ్ అయిపోయింది ఫస్ట్ టైం వేసినప్పుడు. ఇలాగా ఇటు సైడ్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవచ్చండి. ఇక పై కుట్టు వేసుకునేదానికి మనము క్లాతులు నీట్గా పట్టుకునే దానిలో కూడా ఉందండి. పైపింగ్ పడేదానికి కొంచెం ఓపికగా నిదానంగా వేసుకుంటే, ఇందాక నేను వేసాను కదండి బ్లౌజ్కి, అలాగా ఇది కూడా నీట్గా ఒక్కసారికే పడిపోతుందండి. మనకు లేట్ లేకుండా 2-3 సార్లు కుట్టాల్సిన పని లేదు. ఇది చూడండి ఎంత నీట్గా పడిందో. ఈ విధంగా ఈ ఫుట్స్ తోటి మనము పైపింగ్ వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న 2 ఫుట్స్ తోటి ఎలా పైపింగ్ చేసుకోవచ్చు. ఇందాక బ్లౌజ్కి చేసాం కదండి, బ్లౌజ్కి చేసినప్పుడు 3 సార్లు కుట్టాము. దీనికి అలా కాదండి, నీట్గా ఇది కూడా అదే మాదిరి టైట్గా పోనిచ్చేస్తే మిషన్ కిందకి చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా సింగిల్ పాదంలాగా ఇది పనిచేస్తుందండి. మీకు ఈ వైట్ హెడ్ మిషన్లు కాకపోయినా మామూలు బ్లాక్ హెడ్ మిషన్లు ఉన్నా కూడా అండి, మీరు సింగిల్ పాదం సెట్ చేసుకొని, ఒకవేళ మీకు సింగిల్ పాదం కానీ మీరు సెట్ చేసుకోలేకపోతే ఒక్కసారి మీరు మెకానిక్ దగ్గరికి, మిషన్ షాప్ దగ్గరికి కానీ తీసుకెళ్లారంటే వాళ్ళు నీట్గా సెట్ చేసేస్తారండి. అలా సెట్ చేసిన తర్వాత మరలా మనం మామూలుగా కుట్టుకోవచ్చు. తర్వాత దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మరలా మనమే ఫిక్స్ చేసుకోవచ్చు అండి. ఆ విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా Piping threads, thread piping ఇలా వేసుకోవచ్చండి. చూడండి పైపింగు ఎంత నీట్గా టైట్గా వచ్చేస్తుందో. ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. ప్రస్తుతం నాకైతే వాచ్ టైం తక్కువ ఉందండి, దానివల్ల మానిటైజేషను స్టాప్ అయిపోయింది. మన వీడియోస్లోకి వెళ్ళారంటే ఛానల్లో వీడియోస్లోకి లేటెస్టు, పాపులరు, ఓల్డెస్ట్ అని వీడియోస్ మీకు కనపడతాయండి. ఏది కావాలంటే అది టచ్ చేసుకొని చూసారంటే మీకు మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి వాచ్ చేయండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. మీరు చూసినందువల్ల వ్యూస్ పెరుగుతుందండి, దాంతోపాటు వాచ్ టైం కూడా పెరుగుతుంది. కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.